Andhra Pradesh Alluri Sitaramaraju జిల్లా ఎటపాక మండలం పురుషోత్తపట్నం గ్రామంలో గల తెలంగాణ రాష్ట్రం భద్రాచలం రామాలయ భూముల విషయంలో మళ్లీ రగడ రాజుకుంది. కాగా పురుషోత్తపట్నంలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి చెందిన సుమారు 900 ఎకరాల భూమి ఆక్రమణలకు గురవుతోందంటూ దేవస్థానం వర్గాలు కట్టడాల తొలగింపుకు వెళ్లడం, అదే సందర్భంలో ఆ భూములు తమవేనంటూ ఆ గ్రామస్తుల వాదనలతో గత కొన్ని దశాబ్దాలుగా వాగ్వివాదాలు, ఘర్షణ వాతావరణం కొనసాగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా మంగళవారం రామాలయం ఈవో రమాదేవి నేతృత్వంలో ఆలయ సిబ్బంది ఆక్రమణలు అడ్డుకోవడానికి వెళ్లిన సందర్భంలో తీవ్ర వాగ్వివాదం, ఘర్షణ నెలకొంది. ఈ క్రమంలో రామాలయం ఈవో రమాదేవి స్పృహ తప్పి పడిపోయారు. దీనితో వెంటనే ఆమెను భద్రాచలంలోని స్థానిక ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా సరిహద్దు రాష్ట్ర ప్రజల మధ్య చిచ్చుకు దారి తీసి కోర్టుల వరకు వెళ్లిన ఈ దేవస్థానం భూముల వివాదానికి ఎప్పుడు ముగింపు దొరుకుతుందో ఆ భగవంతుడికే తెలియాలి.